చరిత్ర, హిస్టరీ, సోషల్ సబ్జెక్ట్లో ఉండే చరిత్ర ఎప్పటికైనా సరే రాజుల గొప్పతనాన్ని వివరిస్తుంది. కానీ బానిసలు ఎంత నీచంగా ఉన్నారు లేదా రాజులు బానిసలుగా ఎలా చూసారు దాన్ని అంత ప్రాముఖ్యంగా హైలైట్ చేసి వివరించేటువంటి ప్రాముఖ్యత ఉండదు. కొంతదనంగా ఎక్స్ప్లెయిన్ చేస్తుందేమో. అలాగే నువ్వు విజయాన్ని సాధించిన తర్వాత నీ విజయాన్నే ప్రపంచాన్ని వివరిస్తుంది. కానీ నువ్వు ఎంత కష్టపడ్డావు ఆ విజయాన్ని చేరువవటానికి, ఆ విజయాన్ని సాధించడానికి ఎంత కష్టపడ్డావు, ఆ విజయాన్ని పొందుకోవడానికి ఎన్ని రాత్రులు కష్టపడ్డావు, ఎన్ని పగుళ్ళు కష్టపడ్డావు, ఎన్ని త్యాగాలు చేశావు, ఎంత ఆహారాన్ని త్యాగం చేశావు, నిద్రాహారాలను త్యాగం చేశావు, నీ రక్తాన్ని దానం పోసావు, నువ్వు చెమటను ఓడ్చావు, ఇవన్నీ వివరణ చేయకపోవచ్చేమో. అయితే గుర్తుపెట్టుకో, వివరణ చేయకపోయినా నీకు కావలసినటువంటి విజయం దొరికింది కాబట్టి, నీకు కావలసిన విజయం దక్కింది కాబట్టి నువ్వు ఈరోజు 10 మంది మాట్లాడుకోదగినటువంటి గొప్ప విలువైన వ్యక్తిగా ఈ సమాజంలో, ప్రపంచంలో మార్చబడ్డావు. అందుకోసమే గుర్తుపెట్టుకో, నీ విజయంపైనే కాన్సన్ట్రేషన్ చేయి, నువ్వు సాధించాలనుకున్న దానిపైనే విజయాన్ని సాధించు, కాన్సన్ట్రేషన్ పెట్టు.